హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో నెల పాటు నిల్వ ఉండే టమాటా నిల్వ పచ్చడి ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా మనం టమాటా నిల్వ పచ్చడికి మెంతులు, ఆవాలు ఒక టేబుల్ స్పూన్ తీసుకొని మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి, లేకపోతే మాడిపోతాయి హై ఫ్లేమ్లో పెట్టుకుంటే. చూసారుగా, ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత మిక్సీ జార్లో తీసుకొని మంచిగా పొడి మాదిరి మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న దాన్ని పక్కన పెట్టుకోవాలి, పొడి చేసి పక్కన పెట్టుకోవాలి. టమాటా నిల్వ పచ్చడికి చాలా ముఖ్యమైన ఈ టమాటాలని నీట్గా వాష్ చేసుకొని తడి క్లాత్తో తేమ లేకుండా ఇలా తుడిచి పక్కన పెట్టుకోవాలి. ఒక ఐదు నిమిషాలు ఫ్యాన్ కింద ఇలా ఆరబెట్టుకుంటే సరిపోతుంది, తేమ లేకుండా. ఇప్పుడు వీటిని ఒక టమోటాని నాలుగు ముక్కలుగా కట్ చేసుకుందాం. ఇలా అన్ని టమోటాలని నాలుగు ముక్కలుగా కట్ చేసుకోవాలి. మనము నెల రోజులు నిల్వ ఉండే పచ్చడి అని చెప్పాం కదా, ఫ్రిడ్జ్లో అయితే చాలా రోజులు ఉంటుంది. ఇలా చేసి పెట్టుకున్నారనుకోండి, ఏమి కూరలు లేనప్పుడు టమాటా నిల్వ పచ్చడిని వేసుకొని తినచ్చు. చూసారుగా, ఇలా కట్ చేసుకోవాలి. నేను చూపిస్తున్నట్టు కట్ చేసుకోండి. ఇలా ముక్కలన్నింటినీ కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులో ఈ టమోటాలను వేసుకొని మంచిగా నీళ్ళన్నీ ఎగిరిపోయేంత వరకు, టమోటా గుజ్జు దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. మూత పెట్టుకొని ఉడికించుకోండి ఫస్ట్, తర్వాత మూత తీసి ఉడికించుకోండి. ఇప్పుడు టమాటాలు కొద్దిగా ఉడికాయి. అందులోనే కొద్దిగా చింతపండు వేసుకోండి. చింతపండు కొద్దిగా ఎక్కువ వేసుకోండి, ఎక్కువగా ఉంటే కొద్దిగా నిల్వ ఉంటుంది టమాటా పచ్చడి. అలా అని ఎక్కువ కూడా వేసుకోవద్దండి, టమోటాలు పులుపు ఉంటాయి కాబట్టి మనం కొద్దిగా మీడియంగానే వేసుకుందాం. ఇప్పుడు బాగా ఉడికించుకున్న టమోటా గుజ్జుని మిక్సీ జార్లో తీసుకొని అందులోకి ఐదు ఆరు వెల్లుల్లి రెమ్మలు వేసుకోవాలి. ఇందులోకి సాల్టు, నాలుగైదు రెడ్ చిల్లీ పౌడర్, కారం ఎక్కువగా ఉంటుంది టమాటా పచ్చడి టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టుకున్న ఆవాలు మెంతుల పొడి టైట్గా బిగించేసాను, మూత బయటకు వస్తుందేమో అని టమోటా గుజ్జు, కానీ మూత బయటకే రాలేదు. చూసారుగా, ఇలా మెత్తగా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు పోపు పెట్టుకుందాం. పోపుకి టమాటాకి కొద్దిగా ఆయిల్ ఎక్కువ పడుతుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత టూ టేబుల్ స్పూన్ ఆవాలు, టూ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోకే మనము ఇందులోకి మనము పది పదహైదు వెల్లుల్లి రెమ్మలు, కరివేపాకు, ఎండుమిర్చి వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఎల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత టమోటా నిల్వ పచ్చడిలోకి సాల్ట్ కూడా సరిపోవాలి. కరెక్ట్గా టేస్ట్ చేసుకొని సరిపోకపోతే మళ్ళీ సాల్ట్ వేసుకోండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న టమాటా పేస్ట్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఈ టమాటా పేస్ట్ ఆయిల్ మంచిగా మిక్స్ అయ్యేంత వరకు కలుపుకోవాలి. ఇలా బాగా మిక్స్ అయిన తర్వాత కొద్దిసేపు హై ఫ్లేమ్లో పెట్టుకోకుండా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా గుజ్జుని బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారుగా, స్మెల్ అయితే అద్దిరిపోయింది. నాకు పొయ్యి మీద ఉండగానే అన్నం తినాలనిపించింది. ఇప్పుడు చెప్తుంటే నోరూరుతుంది. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంది. టూ త్రీ డేస్ బయట ఉంచుకొని తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే అద్భుతంగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. Like and subscribe.